ఇది చారిటీ ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ వాళ్ళది. 3 ఫ్లోర్లు, 2 ఫ్లోర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఫ్రీగా ఉండొచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ. కిందనైతే రూమ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎంతంటే అక్కడ 200 పే చేయాలి ఫ్రెండ్స్. కానీ అక్కడైతే ఎవరి రూమ్లు వాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అందరు కలిసి ఒకేలాగా ఉన్నది ఫ్రెండ్స్, హాల్ లాగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత బాగుందంటే అంత నీట్గా, చాలా నీట్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్ని ఫెసిలిటీస్, బాత్రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రీగా డబ్బులు వేస్ట్ చేసుకుని కింద డబ్బులు వేస్ట్ చేసే కంటే ఇక్కడ ఉండి ఒక రోజు, 2 రోజులు, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నవరం ఫ్రీగా. లోపల చూపిస్తాను ఫ్రెండ్స్, రండి.
అమ్మ, నాకు బొమ్మలు కావాలి.
అలాగే కొంట.
బొమ్మలు కావాలి. అమ్మ, నాకు బొమ్మలు కావాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, లోపల ఫ్రెండ్స్ బెడ్స్, బాత్రూమ్స్. ఇక్కడ అలా పైకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, సెకండ్ ఫ్లోరు. ఇక్కడేమో ఇక్కడ ఇలా బెడ్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ అదంతా. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రోజు 2 రోజులు కూడా ఉండొచ్చు. వాష్రూమ్స్ అన్నీ నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నవరం ఎవరైనా వస్తే చాలా డబ్బులు అవుతాయి అనుకుని ఇక్కడ ప్రసాదం, ఇలాగ ఫుడ్, మధ్యాహ్నం ఫుడ్ అలా అన్నీ పెడుతున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ 3 రోజులు నిద్ర చేయాలి ఫ్రెండ్స్. మా మామయ్య గారు చనిపోయారని వచ్చాము ఫ్రెండ్స్. దేవుడిని దర్శనం చేసుకోవడానికి అయితే లేదు మాకు.